గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా
Telugudesam party.
ముందడుగెయ్యాలి. రాష్ట్రపు సంక్షేమ ఇంద్రుడై రారాధిరా.
Telugudesam పార్టీ జాతీయ అధ్యక్షుల వారు, మన ప్రియతమ నాయకుడు, కాబోయే ముఖ్యమంత్రి, మన గిరిజనులకు అండా దండ, అభివృద్ధికి మారిపేరు, సంక్షేమానికి మారిపోయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మన అరకువేలి గడ్డపై అడుగు పెడుతున్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఘన స్వాగతం పలుకుతుంది అరకువేలి.
పరిపాలించర స్వామికుడా.
గౌరవ అధ్యక్షుల వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు Araku గడ్డపై అడుగు పెడుతున్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి Telugudesam పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు ఈరోజు ఘన స్వాగతం పలుకుతున్నారు.
సమయము తెలియని ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ తనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి.
దయచేసి స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ దయచేసి కూర్చోండి మీ యొక్క ప్లేస్ లో. స్టేజ్ మీద ఉన్నటువంటి వాళ్ళు
నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
స్టేజ్ మీద దయచేసి స్టేజ్ మీద ఉన్నటువంటి వాళ్ళందరూ కూర్చోండి మీరు ప్లీజ్. మీకు ఏర్పాటు చేసినటువంటి సీట్లలో అందరూ స్టేజ్ మీద ఇన్ఛార్జీలు అందరూ కూర్చోవలసిందిగా మనవి చేస్తున్నాను.
డయాస్ మీద ఉన్న వాళ్ళందరూ కూడా తమ తమ ఆసీనులు కావాలని చెప్పి కోరుకుంటున్నాం. మన గౌరవ అధ్యక్షుల వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పోరాట గడ్డ అయినటువంటి అరకువేలు ఇచ్చి ఉన్నారు. మీరందరూ కూడా చప్పట్లు కొట్టి ఆయన స్వాగతం పలకాల్సిందిగా మీ అందరికీ కూడా కోరుకుంటున్నాం. మరికొద్ది క్షణాల్లో గౌరవ అధ్యక్షుల వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మనల్ని ఉద్దేశించి మాట్లాడుతున్నారు కాబట్టి మీరందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టి ఆయనకు స్వాగతం పలకాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాం. డయాస్ మీద ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా, డయాస్ మీద ఉన్న అందరూ కూడా తమ తమ సీట్లలో ఆసీనులు కావాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం. మన నాయకుడు, మన గిరిజన కష్టాల కోసం వచ్చినటువంటి నాయకుడు, మనల్ని కాపాడడం కోసం వచ్చినటువంటి నాయకుడు ఈరోజు అరకువేలి గడ్డపై అడుగు పెట్టి మన గిరిజన ప్రాంత సమస్యల మీద రేపొద్దున్న అధికారంలోకి వచ్చిన తర్వాత మన కాబోయేటువంటి ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మన గిరిజనుల కోసం, మన గిరిజన ప్రాంత సమస్యల కోసం, మన గిరిజన ప్రాంత అభివృద్ధి కోసం, మన గిరిజన ప్రజల కోసం ఈ రోజు మన దగ్గరికి వచ్చి ఉన్నారు. ఒక్క 2 నిమిషాల్లో మనతో, మీతో, అందరితో ఈరోజు మన జాతీయ అధ్యక్షుల వారు మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. మీరందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నాం. డయాస్ మీద ఉన్న వాళ్ళందరినీ కూడా తమ తమ సీట్లో కూర్చోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
కూర్చోండి, అందరూ కూర్చోండి.
అందరు డయాస్ మీద ఉన్న వాళ్ళందరూ కూడా తమ తమ సీట్లలో ఆసీనులు కావాలని చెప్పి కోరుకుంటున్నాం.
చెప్పింది చెప్పలేకపోతున్నాను.
చెప్పేస్తాను.
అందరూ కూడా ఎదురు మీడియా వాళ్ళకి కొంచెం దారి ఇవ్వాల్సిందిగా మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. మరికొద్ది క్షణాల్లో మన జాతీయ అధ్యక్షుల వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి అందరు కూడా తమ తమ సీట్లు ఆసీనులు కావాలని చెప్పి కోరుకుంటున్నాను. డయాస్ మీద ఉన్న వాళ్ళందరూ కూడా తమ తమ సీట్లో కూర్చోవలసిందిగా మీ అందరిని కూడా కోరుకుంటున్నాం. ఈరోజు Telugudesam పార్టీ జాతీయ అధ్యక్షుల వారు మన నాయకుడు, పేదల కోసం వచ్చినటువంటి నాయకుడు, మన గిరిజన ప్రాంతాన్ని గిరిజన కష్టాల నుంచి తీర్చడానికి వచ్చినటువంటి నాయకుడు. ఆ రోజు ఎలాగైతే బ్రిటిషర్స్ పరిపాలన నుంచి మనల్ని విముక్తి చేయడానికి అల్లూరి సీతారామరాజు ఎలాగైతే మన ప్రాంతానికి వచ్చాడో, అలాగా ఈరోజు గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక నవయుగ అల్లూరి సీతారామరాజుగా ఈ రోజు Araku వ్యాలీలో గడ్డపై అడుగు పెట్టి ఉన్నారు. ఈ రోజు ఉన్నటువంటి బ్రిటిషర్స్ లాంటి వైసీపీ నాయకుల్ని తరిమి కొట్టి కొట్టి ఈ రోజు ఉన్నటువంటి పరిపాలనని, ఈ రోజు ఉన్నటువంటి ప్రాంతాన్ని అభివృద్ధి సంక్షేమం వైపు ముందుకు నడిపించడానికి ఈ రోజు జాతీయ అధ్యక్షుల వారు మన దగ్గరికి వచ్చి ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా చప్పట్లు కొట్టి ఆయన్ని ఆహ్వానించాల్సిందిగా మీ అందరినీ కూడా కోరుకుంటున్నాం. అభివృద్ధి అంటే శ్రీ నారా